హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు నేను మన కృష్ణా బ్యారేజ్కి అయితే వెళ్తున్నానండి. ఎందుకంటే అక్కడ ఫ్రెష్ ఫ్రెష్గా మనకి ఫిషెస్ దొరుకుతాయి కాబట్టి వెళ్తున్నాను. అక్కడ స్వచ్ఛమైన చేపలు దొరుకుతాయి మనకి. ఎక్కు ఎక్కువ అయితే అక్కడ ఫ్రెష్ ఫిష్లు దొరుకుతాయి కాబట్టి పోయి అక్కడ ఫిష్లు కానీ, ప్రాన్స్ కానీ, క్రాబ్స్ కానీ ఏదో ఒకటి మనకి ఇష్టం వచ్చిన ఐటెం అనేది తీసుకొచ్చుకుందాం. అందుకని చెప్పి వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ చూపిస్తాను. అక్కడ చాలా బాగుండిద్దండి ఆ మార్కెట్ అంతా, హడావుడిగా చేపల సంతాలు ఉండిద్ది.
ఆ బ్రిడ్జి చూపించానా?
అదే రా చూసి చూసారండి.
అదే చూస్తున్నా.
మొత్తానికి అయితే మన విజయవాడ ఫ్లైఓవర్కి అయితే వచ్చేసాం. ఇది వచ్చేసి రైల్వే ట్రాక్ అండి. రైల్వే ట్రాక్ వంతెన. అబ్బో కృష్ణా అయితే ఇప్పుడు కాదండి, వర్షాకాలంలో అయితే ఉధృతులు ఎక్కుతూ ఉంటుంది. ఇప్పుడు వరద పోటెక్కి మొత్తం నీళ్ళే, ఇదంతా నీళ్ళే ఉంటుంది మొత్తం. ఇంకా అయోమయం జగన్నాథం లాగా ఉంటుంది.
అది చూపిస్తాను అన్న. అల్ల అదే.
ఆ దగ్గర మనకి అది ఆ లొకేషన్ చాలు. ఇప్పుడైతే మన కృష్ణ బ్యారేజ్ వచ్చేసామండి. కొంచెం దూరంలో అయితే 1 కిలోమీటర్ రేంజ్లో మన కృష్ణ బ్యారేజ్ ఉంది. అక్కడికి వెళ్ళేసి ఫ్రెష్ ఫ్రెష్ ఫిషెస్ తీసేసుకొని కుదిరితే అక్కడే కట్ చేపిస్తాను, లేకుంటేనేమో ఇంటి తెచ్చి మనమే క్లీన్ చేసుకుంటాం. ఎందుకంటే చేపలు వాళ్ళని కట్ చేపించడం కన్నా మన తెచ్చి బాగా చేసుకుంటే అదొక ఫీల్ బాగుంటుంది. ఎందుకంటే మా దగ్గర సరదా ఏ విధంగా ఉంటుందంటే చేపలకి వెళ్ళి గాలాలతో పట్టి వాటిని తెచ్చి బాగు చేసి తింటేనే అదొక తృప్తిలా ఉంది అన్నట్టు. ఇప్పుడు కూడా మన అవకాశం లేదు కాబట్టి కొనడానికి అవకాశం ఉంది కాబట్టి కొనుక్కొచ్చుకొని వాటిని క్లీన్ చేసేసుకొని స్వయంగా మన చేతితో మనమే చేసేసుకొని ఏంటంటే ఉంటుంది నా సమీరంగా దగ్గర ఎడంగొడ్రి ఏంటంటే ఉండిద్ది నా సామిరంగా. అయితే మొత్తానికి అయితే మనం చేపల మార్కెట్కి దగ్గర అయినాం. అది వచ్చేసి మన కృష్ణా బ్యారేజ్ మీ అందరికీ తెలిసిందే. ఇంకేముందండి, ప్రస్తుతానికి అయితే నీటి మట్టం చాలా తక్కువగా ఉండేసరికి కొంచెం కూడా పారట్లేదు కృష్ణది. ఇది ఎండాకాలం సీజన్ కాబట్టి ఇవన్నీ ఆగిపోయినాయి. తర్వాత అద్దుకోండి మన చేపల మార్కెట్. ఇది వచ్చేసి మొత్తం చేపల మార్కెట్. అన్ని దొరకలే.
ఈ దాంట్లో చేపలు కాదు ఇవి.
ఫ్రెష్
కాదు, దాంట్లో కాదు, పెంచిన చేపలు అవి.
అవి పెంచిన చేపలు.
ఎడే బావా.
వెళ్తున్నారా?
వస్తా వస్తా ఉండు, మళ్ళీ వస్తా ఉండు.
అదేలే, మేము కూడా ఒక 3 కేజీలు తీసుకున్నాం. ఎక్కడ? అవసరంలే. ఇక్కడ ఎంత రేట్లు ఒక్కొక్కరికి ఒక్కోలాగా ఉన్నాయి. ఆయన ఇస్తున్నారు? ఫిక్స్డ్ రేట్ 470 తీసుకున్నాం. 470, 2 కేజీలు 800. 2 కేజీలు.
మొత్తానికి అయితే మన చేపల మార్కెట్లో చేప అయితే తీసుకున్నాం. ఇది వచ్చేసి 3 కేజీలు ఉంది దగ్గర దగ్గరగా. ఇంటికి తీసుకెళ్ళి బాగు చేయాలి మనం.
సండే అని చెప్పేసి అయితే ఇంక బావ అయితే చేప అయితే తెచ్చాడండి. తెల్ల చేప అనమాట, పెద్దది. 3 కేజీలు అన్నమాట. 3 కేజీలు కిందే వచ్చినాయి చేప ముక్కలు అయితే. ఏం బాగుండే వచ్చినాయి.
మాయ చేసారండి మొత్తానికి. 3 కేజీలు అని చెప్పి నాకు 2 కేజీలు చేప ఇచ్చారు. అప్పటికే కాటా వేసారు కానీ ఆ కాటా మాయ. అంటే దానికి తూకం తప్పు చేశారు.
రాళ్ళు పెట్టారు.
మరి ఈ తడవ అయితే నెక్స్ట్ వాళ్ళని పట్టిస్తా ఖచ్చితంగా యూట్యూబ్లోనే. దొంగ నా కొడుకులు మాయ చేశారు. 3 కేజీలు అని చెప్పేసి నాకు 2 కేజీలు చేప ఇచ్చారు. నేను అప్పుడు చూశాను కానీ రాళ్ళు పెట్టడం 2 కేజీలు రాయి ఒకటేనో 1 కేజీ రాయి పెట్టారు. కానీ సంథింగ్ is wrong. ఏదో మొత్తం ఆడ గ్యామ్లింగ్ ఉంది. ఆ గ్యామ్లింగ్ ఈసారి బయట పెట్టాల.
ఇంకా అయితే ఫ్రైకి అనమాట. ఇవి వచ్చేసేమో బెండి చేపల పులుసు అంతేనా బావ, లేకపోతే ఉత్త పులుసా?
అనగా వద్దులే.
బెండకాయ వద్దన్నాడండి. ఇంక అందుకని చెప్పేసి ఇదేం చేపల పులుసుకి ఈ 5 ముక్కలు పెద్దది ఫ్రైకి అనమాట. వీటికైతే ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పూసుకోవాలా. ఇంకా ఆ పేస్ట్ అంతా కలిపిన తర్వాత చూపిస్తానండి చేప ముక్కలకి అయితే పూసేటప్పుడు.
ఎయ్యి ఒకటి ఒకటి
ఇంకా వీటిలోకి కావాల్సిన ఏంటంటే మెయిన్గా కావాల్సింది కారం. కారం వేసేసుకున్నాం 1 స్పూన్, ఇదిగోండి. అలానే కొంచెం పసుపు, ఎందుకంటే కొంచెం వేసినా మరింత కానొచ్చిద్ది ఇది. అలానే సాల్ట్, టేస్ట్ సరిపడంత సాల్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత అల్లం, వెల్లుల్లి, జీలకర్ర, పచ్చిమిర్చి, ధనియాలు ఇంకన్నీ వేసి పేస్ట్ చేసుకున్నాం కదా, అది వేసుకుందాం ఈ పేస్ట్.
ధనియాలు చాలు.
అలానే కొంచెం ఆయిల్ వేసుకుందాం.
ఇదంతా అయితే బాగా కలిపేసుకున్నామండి ఒక ముద్దాల. కొంచెం పోయి బాబా ఆయిల్, కొద్దిగా ఎక్కువ అయితే మళ్ళీ. ఈ విధంగా అయితే మొత్తం కలిపేసుకొని అయితే చేపకైతే ఇట్లా ఈ విధంగా పూసేసుకోవాలన్నమాట. ఫ్రై చాలా బాగుండిద్ది మ్యారినేట్ చేసి పెట్టుకుంటే ముక్కకంతా మసాలా పట్టేసిద్ది అనమాట. చేప అయితే నేను ఇప్పుడేనండి తినడం, అంతకుముందు తినేదాన్ని కాదు. ఒకసారి ఇంతే తింటే ముళ్ళు గొంతుకు అడ్డం పడి జ్వరం వచ్చింది.
చూపి.
అందుకే నేను చేపలు ఎక్కువ తినను. ఇంకా బావ అయితే ఇంకా పులుసులోకి కదా బావ అది, ఇంకా పులుసులోకి అయితే పులుసులో కూడా ఒకసారి మ్యారినేట్ చేసి పెట్టుకుంటున్నామండి కాసేపు. కొంచెం బావ మళ్ళీ పచ్చగా ఉంటుంది, పచ్చగా పచ్చగా ఉంటుంది. పసుపు తగినంత, అంటే ఎవరిష్టం వాళ్ళదండి. కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది పసుపు ఎక్కువ వేసుకుంటారు కలర్ కోసం అని. ఎవరిష్టం వాళ్ళది. మేమైతే కొంచెం వేసుకుంటాం. పులుసులో కదండి, ఇంకెంత కారం వేసినా చింతపండు ఉండేదిగా, మంట ఉండదు కాబట్టి మేము వచ్చేసి కారం ఎక్కువ వేసేసుకుంటున్నాం ఒకసారి. అలానే అల్లం వెల్లుల్లి జీలకర్ర ధనియాలు పచ్చిమిర్చి పేస్ట్ అనమాట కొంచెం వేసేసుకున్నాం. తర్వాత పులుసులో వేసుకున్నాం. ఆయిల్ బావా, ఆయిల్ అవసరం లేదా?
వస్తుంది.
ఇంకా అంతా అయితే మ్యారినేట్ చేసుకోవాలా ముక్కకు ముక్కకు పట్టేటట్టుగా అయితే. ఉప్పు వేసుకున్నావా? నేనేమో చేపలకైతే ఒక పక్క పోస్తున్నా, ఒక పక్క ఏమో పులుసుకైతే కలిపి పెట్టేసుకుంటున్నాను. బుడ్డమ్మాయి వచ్చేసి మోయల దగ్గర ఉందండి, ఇంక నిద్రపోతా ఉంది బుడ్డమ్మాయి అయితే. ఈ విధంగా పూసుకున్న తర్వాత అయితే మొత్తం చూపిస్తానండి. సరేనండి, ఇంక ఇప్పుడైతే బావ అయితే చేపల పులుసు అయితే చేస్తాడు అనమాట. సరేనండి, ఇంకా ఇప్పుడైతే ఇంకా బాండి అయితే పెట్టుకున్నాం కదా, తగినంత ఆయిల్ అయితే వేసేసుకుందాం. సన్ఫ్లవర్ మేము ఎందుకంటే ఇక్కడ నూనె పోసుకోవడానికి క్యాన్ ఉంది కదా, అది బొక్కలు పడి కారుతుందని. అంతకుముందు అత్తమ్మలు పనికి వచ్చినప్పుడు రిమ్లో పెట్టి తాళం వేసి దొబ్బేశారంట, బియ్యం నూనె క్యాను తెపాలన్నీ దొబ్బేశారు. మరి చేప పులుసులోకి కావాల్సిన అయితే మొత్తం అయితే కట్ చేసేసుకున్నామండి. అలానే ఒక పక్క చింతపండు కూడా నానబెట్టేసుకున్నాము. కానీ బావ ఇంకా మసాలా చెప్పాను కదండి దాంట్లో ఏమేమి వేసుకున్నాము. ఇంకా అదైతే ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత మసాలా పేస్ట్ అయితే వేసుకోవాలా. ముందు అవి కాదు వేసుకునేది, ముందైతే ఆనియన్స్ అంట,
ఎంత?
ఆనియన్స్ వేసుకోవాలి అంటా కాదు. బావ అయితే మామూలుగా ఎగతాళి చేయడండి, అదొక ఆనందం అంటే ఎగతాళి చేస్తే బాగా వచ్చింది. ఆనియన్స్ అయితే వేసుకొని ఇంకా బాగా అయితే ఫ్రై చేసుకున్నాం, బ్రౌన్ కలర్ వచ్చేదాకా లైట్గా.
ఎందుకంటే ఇంకా ఆ విధంగా అయితే ఆనియన్ అయితే ఫ్రై అయిన తర్వాత ఇంకా మసాలా పేస్ట్ అయితే ఉంది కదా, ఇంకా అది వేసేసుకుందాం. అదిగోండి కొంచెం అయితే వేసుకుందాం. కొంచెం ఇందాక ముక్కలకి పట్టించాం కదా బాగా, సరిపోద్దా?
దాంట్లో ఉందని సరిపోద్ది.
ఉన్న మసాలా అంతా వేసుకొని అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి పచ్చి వాసన పోయేదాకా. ఈ విధంగా అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం కదండి, ఇంకా అది బాగా అయితే ఫ్రై అవుతూ ఉంది. అది ఇప్పుడైతే పచ్చిమిర్చి అను టమాటా అయితే వేసుకున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఆ విధంగా మొత్తం అయితే కలిపేసుకోవాలండి. అండి ఇంకా దాంట్లో అయితే కారం, పసుపు, సాల్ట్ అయితే వేసుకున్నాం కదా. ఇంకా వీటిలో అంటే మసాలాకి వాటికి స్పైసీ అంటే ఉప్పు, కారం, సాల్ట్ పట్టాలంటే కొంచెం దీంట్లో కూడా వేసుకుందాం. మరి మరింత కాకుండా కొంచెం కొంచెం అయితే వేసుకుందాం, మళ్ళీ స్పైసీగా ఉంటే తినలేం. మ్యారినేట్ చేసిన ముక్కలు అవి కూడా అయ్యాము. ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రైకి ఏమో కర్రీ ఈ బాండీలో పెట్టాం. ఇదిగోండి ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలా. బాగా చేస్తున్నాడు. ఇంకా చేపల పులుసులో అయితే ఇంకా చింతపండు అయితే ఇంకా నిమ్మకాయ సైజ్ తీసుకొని బాగా కలుపుకొని అయితే ఇంకా కొంచెం రసం అయితే వేసుకోవాలండి. ఇంకా అదంతా వేసుకున్న తర్వాత ఇంకా బాగా అయితే కలిపేసుకోవాలి. ఇంకా చింతపండు అయితే ఇంకా మనం అంటే మరీ పుల్లగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, మరి అంత పులుపు వద్దనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు అండి. అంటే మీరు తినే దాన్ని బట్టి అయితే చేసుకోవాలి. ఇంకా చేపలు ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా అడ్జస్ట్ చేసుకొని అయితే ఇంకేసేసుకోవాలి. ఇంక మేమైతే వేసుకొని ఇంక పులుసు కూడా కారం, ఉప్పు అవన్నీ కలిసేటట్టుగా అయితే మొత్తం అయితే కలిపేసుకున్నాం. తర్వాత ఇంక ముక్కలు వేసుకోవటమే అండి. ఇంకా పులుసు అయితే బాగా మరిగిపోతా ఉంది కదా, ఇంకా చేప ముక్కలు అయితే ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే వేసేసుకుందాం వరుసగా. బాబు ఫ్రై కొంచెం వచ్చి పెద్ద ముక్క. బాబు మన ఇద్దరం ఫిష్ ఛాలెంజ్ పెట్టుకుందాం, ముళ్ళు తినకుండా తినాలా. ఓకే
పెట్టుకున్నా.
తింటానండి, ఇవాళ తినాలా. ఫిష్ ఎలా ఉండిద్ది, తెల్ల చేప బాగానే ఉండిద్ది. నేనైతే ఫ్రై తింటా కానీ పులుసు తిన్ను. ఈసారి టేస్ట్ చేస్తా. మోసపోయామండి, లేదా చాలా వచ్చాయి. 3 కేజీలు అంటే నీ చేపలు ఉండే కేజీ మిస్ అయిపోయింది. ఈ విధంగా అయితే ఇంకొకటి ఒకటి వేసుకున్న తర్వాత ఇంకా కొన్ని నీళ్ళు పోసుకుందాం. ఇందాక కొన్ని నీళ్ళు పోయలేదుగా పులుసు పోసేటప్పుడు. గిన్నె అది గిన్నెపతే.
ఇదిగోండి కొన్ని చేపలు మునిగే అంతకైతే కొన్ని నీళ్ళు పోసుకున్నాం. దాంట్లో మళ్ళీ చింతపండు వేసుకొని కలుపుకొని ఇంక ఈ విధంగా అయితే ఉంది కదా, మూత పెట్టేసుకొని కొంచెం సిమ్లో పెట్టేసుకుందామండి. ఇంకా బాగా ఉడికిపోతాయి అన్నమాట. పచ్చి మీద ఉన్నప్పుడే తిప్పుకోవాలి, ఉడికిన తర్వాత తిప్పితే మునిగిపోతాయి. ఇంకా చేపల పులుసు అయితే ఇంకా బావ అయితే చేస్తున్నాడు కదా, మాకు గుర్తొచ్చింది చెబుతాను. అయితే అప్పట్లో మామూలుగా మా తాత అంట ఇంకా ఒక ఆమె అడిగిందంట, అంటే మామూలుగా ఫ్రెండ్స్ అనమాట మా తాత ఇంకొక ఆయన, ఇంక వాళ్ళ ఆవిడకి చేప తెచ్చి ఇచ్చాడు అంటే పెద్దది 5 కేజీల చేప. అయితే ఇంక పులుసు పెట్టరాదని మా తాతని పులుసు ఎలా చేయాలని అడిగిందంట. ఇంక మా తాత ఏం చెప్పాడంటే, అంటే మామూలుగా ఇలానే పులుసు చేసి పప్పు గుత్తి పెట్టి అనపమన్నాడంట. ఇంకా ఏం చేసింది, పప్పు గుత్తి పెట్టి అనిపిందంట, పెద్ద పెద్ద ముక్కలంట. అయితే ఇంకా పప్పు గుత్తి పెట్టి అనిపించలేక మొత్తం పిసిరి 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 అయిపోయిందంట. ఇంకైతే ఇంక మా తాత ఇంక వీళ్ళందరూ అన్నానికి వెళ్ళేసరికి ఏందబ్బా ఇలా పిసిరి పిసిరి అయిపోయినాయి అని చూస్తే, ఇంకా అంత చేప తెచ్చాను నువ్వేంది ఇలా చేసావని చెప్పి ఆయన పప్పు గుత్తి పప్పు గుత్తి తీసుకొని కొట్టాడంట. మా నాయనమ్మ ఇప్పుడు కూడా చెప్పేది చేపలు తెచ్చినప్పుడల్లా, నాకు గుర్తొచ్చింది. చేపల పులుసు ఏంది పప్పు గుత్తి పెట్టి రమ్మన్నాడంట. మా బావేమో ఇప్పుడు తవా పెట్టి చేపలు ఫ్రై చేస్తున్నాడు, చూపిస్తాను చూడండి. పెట్టుకున్న చేపలు ఎలా ఇది మామయ్య వాళ్ళు ఏం తెచ్చారు బావా?
మటన్, మటన్ కాదు, బీఫ్.
బీఫ్ తెచ్చారండి. మటన్ అంటే పొట్టేల మాంసం కదా బావా? నిజం ఉన్నది చెప్పాలి, ఎవరి ఇష్టమైంది వాళ్ళు తింటారు, ఉన్నది చెప్పామండి. ఇంకా బీఫ్ తెచ్చేసుకున్నారు వాళ్ళు, మేము వచ్చేసి ఫిష్ తెచ్చాము. ఇంకా ఆయిల్ అంతా పక్కన వేసుకోవాలి. రెండు వేస్తావా లేకపోతే మొత్తం వేస్తావా బావా? ఇక్కడ మా పక్కన ఆంటీ వాళ్ళు అనమాట అండి. అడగంగానే పాపం ఏదన్నా ఇస్తారు ఆంటీలు. వాళ్ళు ఎక్కువ ఫిష్ తింటారు వాళ్ళు ఎక్కువ. ఏమంటారు బావా? చేప అయితే ఇంకా ఆ విధంగా వేసుకొని ఫ్రై చేసేసుకున్నామండి. ఇంక పట్టవు బావా, మళ్ళీ ఒక పక్క ఉడకవేమో. అదే అమ్ముడు చేయముందు తర్వాత. సండే స్పెషల్ మా ఇంట్లో ఇవాళ చేపల ఫ్రై, అలానే చేపల పులుసు. పులుసు అయితే ఇప్పుడే మరుగుతూ ఉందండి. మూత పెట్టేసుకుందాం. మా చిన్న అత్తోళ్ళు వచ్చేసి అయితే ఇంకా అనూష వదిన దగ్గరికి అయితే వెళ్ళారండి చూడటానికి అని చెప్పి. వెళ్ళరండి. మా వదిన ఎప్పుడు 6 నెలలకు ఒకసారి ఏ నెలకు ఒకసారి ఇంకా అలా నెల నెల అయితే ఎప్పుడు రాదు, ఎప్పుడు ఒకసారి వచ్చిపోతూ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు తోటలు వేసుకున్నారనమాట, తొందరగా రాదు అనుష వదిన. అందుకని చెప్పేసి అయితే మా అత్తమ్మ వాళ్ళ చిన్న అత్తమ్మ వాళ్ళు అయితే చూడటానికి వాళ్ళు వెళ్ళారండి. ఇంకా చిన్నత్త చిన్నమ్మ ఎలాంటి మహేంద్ర వాళ్ళందరూ అయితే వెళ్ళారనమాట చూడటానికి. ఇంకా బావ వచ్చేసేమో సాస్ బాబు దిగులేసుకున్నాడు అని చెప్పేసి అయితే ఇంక బావ నైట్ ఇంటికి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా ఏసు బాబుకి సైకిల్ తీసుకోవాలి, ఎందుకంటే అత్తమ్మ మావ అయితే ఎక్కువ ఉంటాడు కదండి. ఇంకా అలా ఒకసారిగా లేకపోయేలేక ఇంకా అటు అలవాటు ఉండదు కదా, ఇంకా అలా దిగులేసుకొని భోజనంగా చాలా తగ్గిపోయాడంట. ఇంకా బావ అయితే చూడటానికి వెళ్ళాడు. కూర వస్తుంది మామూలుగా రావట్లేదు. బావ నేను చేస్తుందా? ఇంకా చేపల పులుసు అయితే బాగా మరుగుతుంది. తిప్పు బావ మళ్ళీ ఇలా గింట పెట్టకుండా ఇలా అనుకోవాలి, లేకపోతే చిదిరిపోతాయి ముక్కలు. ఓ పక్క ముక్కలేమో ఫ్రై అవుతున్నాయి.
సరేనండి, ఇంకా చేపల పులుసు అయితే టేస్ట్ చేసామండి, చాలా సూపర్గా అయితే వచ్చింది. ఏంది మేము కొత్త ప్లేస్లో ఉన్నాం అనుకున్నారా? ఇంకా ఏ ప్లేస్కి వెళ్ళామనేది అయితే ఇంక వీడియో పెడతాను. చేపల పులుసు ఎప్పుడు మాత్రం సూపర్ అండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ చేయండి.